ఆక్చుయాలిటీ మరియు రియాలిటీ గురించి తెలుసుకుందాం. ఆక్చుయాలిటీ అనగా వాస్తవికత, రియాలిటీ అనగా నిజం. వాడుకలో ఈ రెండు పదాలను వేర్వేరు సందర్భాలలో ఉపయోగిస్తారు. సాధారణంగా యాక్చువాలిటీ అనేది వాస్తవంగా జరిగిన విషయం సూచిస్తుంది. ఒక నిర్దిష్ట పరిస్థితి లేదా సంఘటన యొక్క వాస్తవాలను చెప్పడానికి ఉపయోగిస్తారు. రియాలిటీ అనేది ప్రకృతిలో ఉన్న నిజమైన ప్రతి విషయం, అనగా ఖచ్చితమైన ప్రపంచంను సూచించును. యాక్చువాలిటీ యొక్క నిర్వచనం చూద్దాం. ఒక నిర్దిష్ట సమయం, పరిస్థితి లేదా సంఘటన యొక్క వాస్తవాలను వివరించటానికి ఉపయోగిస్తారు. కేవలం ఆ సంఘటన యొక్క వాస్తవ స్వభావాన్ని వివరించును. రియాలిటీ అనేది ప్రకృతిలో నిజమైన ప్రతి విషయాన్ని సూచించును. మన చుట్టూ ఉన్న నిజమైన ప్రతి విషయాన్ని, అనుభవాలను రియాలిటీ కలిగి ఉంటుంది. ఇప్పుడు మనం ఈ రెండింటికి ఉదాహరణలు చూసుకుందాం. యాక్చువాలిటీ యొక్క ఉదాహరణ: ఒక వ్యక్తి రోడ్డుకు కుడివైపున వాహనం నడిపాడు అనేది యాక్చువాలిటీ కిందికి వస్తుంది. కుడివైపున వాహనం నడపటం అనేది చట్టరీత్యా నేరమైనప్పటికీ కూడా ఇక్కడ మనం కేవలం జరిగిన సంఘటన గురించి చెప్తున్నాం. ఇది యాక్చువాలిటీలోకి వస్తుంది. ఇక ఇప్పుడు మనం రియాలిటీ సంబంధించిన ఉదాహరణ చూద్దాం. అదే వ్యక్తి కుడివైపున వాహనం నడిపాడు. అది చట్టరీత్యా నేరం. అలా నడపటం వలన ప్రమాదాలు జరుగుతాయి, ఇతరులకు ఇబ్బంది కలుగుతుంది. ఇవన్నీ రియాలిటీలోకి వస్తాయి. ఇక్కడ అనుభవాలు ఉన్నాయి మరియు నిజాలు ఉన్నాయి. వీడియో చూసినందుకు మిత్రులందరికీ ధన్యవాదములు.